Welcome to Chinni Shootspot. tirupatiలో ప్రమాదం చోటు చేసుకునింది. ఒక షాప్ కాలిపోయింది. సిలిండర్ పేలి చాలా వరకు షాపు కాలిపోయింది, నష్టపోయింది. ఈ ప్రమాదము వి మహల్ రోడ్లో జరిగింది. కరెంట్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇది షార్ట్ అయ్యి చెప్పుల షాప్లోకి మంటలు చెలరేగాయి. ఈ మంటలు కింద షాప్కి మంటలు అంటుకొని అది కాలిపోయి పైన ఒక ఇల్లుంది, ఆ ఇంటికి కూడా ఆ మంటలు వ్యాపించాయి. పైన సిలిండర్స్ ఉన్నాయి. ఆ సిలిండర్లో 3 సిలిండర్స్ ఉన్నాయి. ఒక సిలిండర్ పేలి మంటలు చెలరేగాయి. ఇది tirupati వి మహల్ రోడ్లో చోటు చేసుకునింది నిన్న మధ్యాహ్నం. ఈ మంటల్ని ఆపేదానికి ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఫైర్ ఇంజన్స్ వచ్చున్నాయి, పోలీసు వాళ్ళు వచ్చున్నారు, జనమంతా ఇక్కడ గుమ్మికూడున్నారు. రెండు షాపులు, కింద షాపు పైన ఇల్లు మనం చూసినట్లయితే రెండు తగలబడిపోయాయి. అయితే పక్కన షాప్స్కి ఏం నష్టం లేదు, కానీ ఈ ఒక్క షాప్ మాత్రం తగలబడిపోయింది. ఇది షాపు మూసేసిన తర్వాత వాళ్ళు లాక్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రమాదము జరిగినట్లుగా సమాచారము ఉంది. కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. షాప్ దగ్గరలోనే ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఈ ట్రాన్స్ఫార్మరు ఒకవేళ పవర్ వేరియేషన్ వల్ల హై వోల్టేజ్ అయ్యి షార్ట్ సర్క్యూట్ అయిందా లేదంటే వేరే కారణం అనేది తెలియాల్సి ఉంది. దీనివల్ల ట్రాఫిక్ జామ్ అయింది. మొత్తము జనమంతా రోడ్లోనే నిల్చుకొని చూస్తున్నారు. పోలీసు వాళ్ళు కంట్రోల్ చేశారు. అయినా కూడా మనం చూడొచ్చు, ట్రాఫిక్ ఇక్కడ ఆగిపోయింది. నిన్న మధ్యాహ్నం ఈ సంఘటన చోటు చేసుకునింది. షాపు పైన ఇల్లుంది, కింద షాపు పైన ఇల్లు మొత్తం కాలిపోయాయి. లోపల ఏమీ మిగలలేదు. పోలీసు వాళ్ళు అందరినీ వెళ్ళిపోమని చెప్పారు. ఎందుకంటే ఇంకొక సిలిండర్ పేలితే ఇంకా చాలా ప్రమాదం ఉంది కాబట్టి అందరినీ వెళ్ళిపోమని చెప్పారు.